హాయ్ నానా, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఈరోజైతే మన సబ్స్క్రైబర్ అడిగిన ఎగ్ రైస్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎగ్ రైస్ ఎలా చేయాలి, ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చూసేద్దామా? ఎగ్ రైస్ కావాల్సిన పదార్థాలు ముందుగా రైస్, అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాబేజ్, కొత్తిమీర, 4 పుదీనా రెమ్మలు, ఎగ్స్ మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. ఆయిల్ కొద్దిగా వీటెక్కినాక మనం ఆయిల్ వీటెక్కే లోపల మనం ఏం చేద్దామంటే ఈ అల్లం ముక్క అలాగే వెల్లుల్లిపాయలు అయితే దంచేసుకుందాం. ఇలా ఎవరికి మెత్తగా అవసరం లేదు, ఇలా కచ్చపిచ్చగా ఉంటే చాలు. ముందుగా అయితే మనం ఆయిల్ వీటెక్కింది కదా, చూసారు కదా ఆయిల్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కరివేపాకు అయితే ఫస్ట్ చేసేసుకుందాం. 2 రెమ్మలు కడిగి పెట్టుకున్న కరివేపాకు. అబ్బా వాసన మాత్రం అబ్బాబ్బా ఏమొస్తుందో. కరివేపాకు స్మెల్లే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కరివేపాకు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగనిద్దాం. ఎగ్ రైస్లో కూడా చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎగ్గు ఉడకబెట్టుకుని కూడా చేసుకోవచ్చు ఎగ్ రైస్. అలాగే egg, only egg and rice, ఉప్పు, కారం, పసుపు అండ్ మసాలా, ఒక్క నిమ్మకాయ పిండేసుకుని కూడా రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత రెండే రెండు నిమిషాలు అయిపోతుంది. ఎగ్ తింటే కూడా పిల్లలకి చాలా మంచిది కాబట్టి ఎగ్ తోటి చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు. పిల్లలకి తొందరగా కూడా అయిపోద్ది. రాగానే ఈవినింగ్ అయినా సరే రాగానే చేసి పెడితే మంచిగా తింటారనమాట వేడి వేడిగా. స్కూల్కైనా సరే ఎగ్ మామూలుగా తినకపోయినా అలా స్కూల్ బాక్స్లో కూడా చేసి పంపించేస్తే చాలా బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంటికి వచ్చినాక పిల్లలతో కంప్లైంటే ఉండదన్నమాట ఎగ్ తోటి. చూసారు కదా, కొద్దిగా వేగింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇవన్నీ ముక్కలు వేసేసుకుందాం. క్యాబేజ్, అలాగే క్యారెట్, అలాగే క్యాప్సికమ్, అలాగే బీన్స్.
ఇలా వెజిటేబుల్తో చేసుకుంటే కొంచెం వెజిటేబుల్ అన్నీ తినాలంటే తినలేం కదా మనం, ఇలా చేసుకుంటే చక్కగా చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఓరికే ఎక్కువ మనం ఏగనీయకూడదు అనమాట. ఇప్పుడైతే దీన్ని ఏం చేద్దామంటే మనం అది ఏగుతూ ఉండంగానే మనం ముందలుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఇలా కచ్చాపిచ్చాగానే నూరుకోవాలన్నమాట. చూసారా, ఇలా కచ్చాపిచ్చాగా ఇది అనేది మనకి నోటికి పలుకులు తగులుతూ ఉండాలన్నమాట. ఇవి ఊరికే కూడా ఏగకూడదనమాట. బాగా వేగితే కూడా దీనిలో ఉన్న విటమిన్స్ అయితే చచ్చిపోతాయి. చచ్చిపోతాయి అంటే పచ్చి ఉడికించి తింటే చాలా మంచిది. ఇలా ఎగ్తో చేసుకుని తింటే ఎగ్ రైస్ తోటి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎగ్ ద్వారాగా మనకి డైలీ కూడా సొన లేకుండా 2 ఎగ్స్ తినాలి, సొనతో ఒక ఎగ్గటన్నా తినాలి అని అంటారు కదా, అందుకోసం అని చెప్పి డైలీ ఉడకబెడితే కూడా పిల్లలు సతాయిస్తారు, రైస్ తినరు. దాంతోపాటు మనకు కూడా కొంచెం టైం అనేది సేవ్ అవ్వదు. ఇలా ఎగ్ రైస్తో పాటు రైస్కి రైస్ తింటారు, వెజిటేబుల్స్కి వెజిటేబుల్ మన బాడీలోకి వెళ్తాయి కాబట్టి ఎంతో ఎనర్జీ రకమైన ఫుడ్ కాబట్టి ఇలా ఎగ్తో ఎన్నో రకాలుగా మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకైతే చేసి పెట్టచ్చు. ఇప్పుడు దీనిలోకి ముక్కల్లోకి ఉప్పు పసుపు వేద్దాం. కొద్దిగా ఉప్పు కొంచెమే, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు పసుపు. ఇది ఓకే వేగకూడదు ముక్కలు అనేది, ఎందుకంటే వేగితే నోటికి కూడా మంచి టేస్ట్ అనిపించదు అనమాట. కొంచెం పచ్చి పచ్చిగా తగిలితేనే బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా కారం వేసేద్దాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా మనం, చాలు కారం. ఇప్పుడు మనం ఇదంతా ఇలా పక్కకు లాక్కొని ఈ సెంటర్లో అయితే మనం ఎగ్స్ అయితే పగలగొట్టుకుని వేసేసుకుందాం. పెంకులు రాకుండా చూసుకోవాలి మనం వేసేటప్పుడు. ఆ పెంకు అనేది కింద పడితే నోటికి తిన్నప్పుడు అది మనకి రాళ్ళు రాళ్ళుగా తగులుతాయి అన్నమాట, అస్సలు టేస్ట్ అనిపించదు. మనం వేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అది వెంటనే మనం కలపకూడదు అనమాట, ఎప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకున్నాక అది ఏంటంటే బాగా కొంచెం గట్టిగా రావాలన్నమాట. ఇప్పుడే కలిపితే ఏమైందంటే మొత్తం పొరటు పొరటు కింద మెత్తగా అయిపోతుంది. అదే కొంచెం ఆగినాక అనుకోండి చక్కగా ఇంత ముక్కలు ముక్కలుగా వచ్చి బాగుంటుంది అనమాట. కొంతసేపు అలా ఉడకనివ్వాలి.
ఇది ఇలా పక్కకి అనుకోవాలి. ఇది అడుగు మాత్రమే, చూసారా, అడుగు మాత్రమే. ఇది అప్పుడే ఇంకా అవ్వలేదు, ఇంక ఇది ఆగాలన్నమాట. ఇది పక్కకైతే తీసుకుందాం ఇలా, ఇది మాడకుండా. ఇది ఎంత గట్టిగా అయితే మనకు అంత మంచిగా వస్తుంది అన్నమాట. ఇంకా ముక్క ముక్కగానే ఉంది చూసారా, ఇలా ముక్క ముక్కగా ఉండాలన్నమాట. ఇలా రావాలి, ఇంగో ఇలా ఇలా రావాలి ముక్క ముక్కగా. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం. దీనికి ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా పట్టేస్తుంది. అలాగే మనం రైస్ వేసుకున్నాం కూడా కొంతసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా, అలాగే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఇది కొద్దిగా వేయించుకున్నాక బా స్మెల్ చూసారా ఎలా వస్తుందో, హైలైట్. ఇప్పుడు గరం మసాలా, ఇది కూడా దీనిలోకి పట్టించేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా రైస్ వేసేద్దామా, చూసుకుని వేసుకుందాం. ఇప్పుడైతే మనం నిమ్మకాయ అయితే పిండేసుకుందాం. లాస్ట్లో దీంట్లోకనే పిండేసుకోవాలి. గింజలన్నీ తీసేసుకుని నిమ్మకాయ రసం అయితే పిండేసుకోవాలి. 2 నిమ్మకాయలు పిండుకోవాలి. ఈ నిమ్మకాయ పిండుకోవటం వల్ల ఏంటంటే ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇది మనము ఎక్కడికన్నా ఊరు వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, కర్రీతో కూడా పని ఉండదు. ఇంకా దీంతోకి ఏ కర్రీ అవసరం లేదనమాట, ఉట్టిగా రైసే తినేసేయచ్చు. పక్కన సైడ్కి కొంచెం ఆనియన్ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ముద్దకు ఒక ఆనియన్ వేసుకుంటే భలే ఉంటుంది. అలాగే ముక్కలు ఏమీ లేకున్నా సరే ఉట్టి ఎగ్స్ తోటైనా సరే రైస్ అనేది ఉప్పు కారం నిమ్మకాయ ఉన్నా చాలు ఎగ్ రైస్ చేసుకోవడానికి. ఇవన్నీ వేసుకోవాలని కూడా లేదు, వేసుకోకపోయినా కూడా చేసుకోవచ్చు.
ఈ నిమ్మకాయ పిండేటప్పటికి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఒకసారి మొత్తం నిమ్మకాయ కూడా వేసుకున్నాక కొంచెం చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ నిమ్మకాయ అనేది కూడా రైస్కి బాగా పట్టి బాగుంటుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం లాస్ట్లో. ఇప్పుడు చూసారు కదా, ఇది మనం ఇంకా ఫ్రై కావాలనుకుంటే ఇంకా ఫ్రైగానే వేయించుకోవచ్చు, కానీ చాలు. లాస్ట్గా కొత్తిమీర చూసారా, అయిపోయినట్టే. ఇవి కూరగాయలన్నీ కూడా వేసుకున్న కూరగాయలు ఉన్నా లేకున్నా ఓన్లీ ఆయిల్లోకి ఎగ్స్ వేసేసి ఎగ్లో కొంచెం మనం ఆమ్లెట్కి ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకుని కూడా దాన్ని వేయించేసుకుని దాంట్లో కొంచెం అన్నం, నైట్ అన్నం మిగిలినా కానీ మార్నింగ్ కూడా దాంట్లో వేసేసుకుని ఒక్క నిమ్మకాయ కొంచెం అంత ఉప్పు, కారము, పసుపు, కొంచెం గరం మసాలా వేసేసుకుని అయితే ఇలా కలిపేసేసుకుని చేసేసుకోవచ్చు ఎగ్ రైస్. ముక్కలన్నీ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు ఉన్నాయి కాబట్టి, నాకు వెజిటేబుల్ షాప్ కూడా ఉంది కాబట్టి ఆ కూరగాయలన్నీ నాకు దొరుకుతాయి. దొరకని కూరగాయ అంటూ ఏది ఉండదు కాబట్టి నేనైతే అన్ని కూరగాయలు తీసుకొచ్చి అయితే ఎగ్ రైస్ అయితే చేసేసాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీరు అడిగే ఐటమ్స్తో, నేను చేసే ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, thank you.